ఐదు దశాబ్దాలుగా అలుపెరుగని పోరాటం చేసిన మావోయిస్టు పార్టీ ఉద్యమం తుది అంకానికి చేరుకున్నట్టు కనిపిస్తోంది. సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టిన ఆపరేషన్ కగార్తో ఇప్పటికే చాలామంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. నిన్నటికి నిన్న మల్లోజులు లొంగిపోగా ఈరోజు ఆసన్న కూడా లొంగిపోయినట్టు వార్తలొస్తున్నాయి. ఇక ఛత్తీస్గఢ్కు చెందిన మడావి హిడ్మా మాత్రమే మిగిలి ఉన్నట్టు కేంద్రం చెబుతోంది. Maoist party chief Nambala Keshavarao encounter తర్వాత మావోయిస్టు పార్టీలో ఒక అలజడి రేగింది. కేంద్రం చెప్పిన గణాంకాల ప్రకారం చూసుకుంటే గత రెండేళ్లలో వివిధ ఎన్కౌంటర్లలో ప్రాణాలు కోల్పోయిన మావోయిస్టుల సంఖ్య నాలుగు వందల ముప్పై మంది. అలానే లొంగిపోయిన వాళ్లు పదిహేను వందల మందికి పైగా ఉన్నారు. దాంతో రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టు ఉద్యమాన్ని పూర్తిగా అణచివేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బాహాటంగా ప్రకటించారు. కేంద్ర కమిటీ సభ్యులే వరుసగా లొంగిపోతుండటంతో కేడర్ చేసేదేం లేక పెద్ద ఎత్తున పార్టీని వీడుతున్నారు. ప్రస్తుతం ఉద్యమంలో కేవలం పన్నెండు పదమూడు మంది కేంద్ర కమిటీ సభ్యులున్నట్టు తెలుస్తోంది. ఛత్తీస్గఢ్కు చెందిన మడావి హిడ్మా కూడా లొంగిపోతే ఇక ఉద్యమ అధ్యాయం ముగిసినట్టేనని కేంద్ర వర్గాలు చెబుతున్నాయి.